ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో అవినాష్ కారణంగా బిగ్ బాస్ పెద్ద పెద్ద మాస్టర్ ప్లాన్ అయిపోతున్నాడు. అసలు అది ఏంటి, ఏం జరగబోతోందంటే, అవినాష్ ఇప్పుడు లీస్ట్ ఓటింగ్లో ఉన్నాడు. కానీ యష్మి విషయంలో బిగ్ బాస్ ఏం చేసిందంటే, బుధవారం అర్ధరాత్రి నుంచి దాదాపుగా 1.5 రోజు పాటు యష్మికి ఫోన్ కాల్స్ వెళ్ళలేదు. ఆమె ఫోన్కి స్విచ్ ఆఫ్ వచ్చింది. దాంతో ఈరోజు అన్అఫీషియల్ ఎగ్జిట్ పోల్స్ అంటే అన్అఫీషియల్ ఓటింగ్ పోల్స్ చూసినట్టయితే Prerana votes Nikhil, Nikhil votes యష్మికి కానీ అలాగే పృథ్వీకి కానీ పడినట్టు ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే అవినాష్ టాప్ ఓటింగ్లో ఉన్నాడు, పృథ్వీ అండ్ యష్మి ఇద్దరు డేంజర్ జోన్లో ఉన్నారు. ఇక యష్మి ఇంకా డేంజర్ జోన్లో ఉంది. ఒకవేళ గనక ఈ వారం అవినాష్కి కనుక నబీల్ అంటే ఒకవేళ నిజంగా తను చివరి దాకా వచ్చి ఎలిమినేట్ అవ్వాలి అనే పరిస్థితికి వస్తే నబీల్ ఖచ్చితంగా తన దగ్గరున్న ఎవిక్షన్ ఫీల్డ్ని అవినాష్కి ఇస్తాడు. ఎందుకంటే ఈ 2 వారాల్లో అవినాష్కి నబీల్కి మధ్య చాలా మంచి బాండింగ్ ఏర్పడింది. సో అక్కడ ఎప్పుడైతే అవినాష్కి ఈ ఒక్క ఎవిక్షన్ ఫ్రీ పాస్ ఇచ్చేస్తాడో అప్పుడు ఖచ్చితంగా జరిగేది ఏంటి అంటే, ఇంకా నెక్స్ట్ లీస్ట్ ఓటింగ్లో ఉన్న పృథ్వీ కానీ యష్మి కానీ ఖచ్చితంగా ఎలిమినేట్ అయిపోయే అవకాశం ఉంది. అయితే బిగ్ బాస్ ఇది కావాలని చేస్తున్నాడా అసలు, లేకపోతే యష్మికి ఎందుకని ఓటింగ్ పడకుండా స్విచ్ ఆఫ్ పడిందనే విషయం పైన క్లారిటీ లేదు. మరొక వైపు నిఖిల్కిను ప్రేరణకి ఇది పెద్ద ఎదురు దెబ్బే. ఎందుకంటే ఈ వారం ఒకవేళ పృథ్వీ ఎలిమినేట్ అయితే ఓకే, అది నిఖిల్కి చాలా పెద్ద ఎదురు దెబ్బ. ఎందుకనంటే తనకి ఈ చివరి వారాల్లో తనకంటూ సపోర్ట్ లేకుండా చాలా ఎమోషనల్గా డౌన్ అయిపోతాడు. ఒకవేళ యష్మి డౌన్ ఎలిమినేట్ అయినా కూడా తనకి పెద్ద బ్యాడ్. ఎందుకంటే యష్మి ఎలా బ్యాడ్ అయింది, తన లవ్ వల్ల బ్యాడ్ అయిందా, వాళ్ళిద్దరు లవ్ నెగిటివ్గా వెళ్ళిందా, పేరెంట్స్ కూడా వచ్చి లవ్లు వద్దన్నారు, క్లాన్స్ వద్దన్నారు, గ్రూప్స్ వద్దన్నారు, ఇప్పుడు ఏమవుతుందో అనే విషయం పైన టెన్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఈ రకంగా అవినాష్, పృథ్వీ అలాగే యష్మి, నబీల్ చుట్టూ కూడా మొత్తం అంతా ఈ వారం ఎలిమినేషన్ కహాని నడుస్తుందన్నమాట.